మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా శుభములు తెలియజేస్తున్నానండి. మీ అందరికీ కూడా బాప్తిస్మం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసా? ఇప్పుడు మొదటిగా ఒక మనుష్యుడు రక్షించబడాలి అంటే 5 మెట్లు పాటించాలి. మొదటిగా వినుట. కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును. ఇప్పుడు మనకు వినడం ద్వారానే విశ్వాసం అనేది కలుగుతుంది. అది ఎవరి మాటలు? క్రీస్తును గూర్చిన మాటల వలన మాత్రమే మనకి విశ్వాసం అనేది కలుగుతుంది. రెండోది విశ్వాసం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తన్ను వెదుకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను గదా. ఇప్పుడు విశ్వాసం ఉంటేనే మనకి దేవుని దగ్గర, దేవునికి మన ఇష్టలుగా మనం ఉంటామన్నమాట. విశ్వాసం లేకపోతే దేవునికి మనం అయిష్టలం అయిపోతాం. విశ్వాసం ఎప్పుడైతే మనలోకి క్రీస్తుని గురించిన మాటల ద్వారా మనకి విశ్వాసం కలుగుతుందో మనం దేవునికి ఇష్టలమైన బిడ్డలుగా మనం ఉంటామన్నమాట. అయితే మూడోదిగా మారు మనసు. ఆ అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్టుగా ఉండను, ఇప్పుడైతే అందరూ అంతటును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. అయితే ఇప్పుడు విశ్వాసం ద్వారానే మనకి మారు మనస్సు అనేది కలుగుతుంది. మన హృదయం నూతనంగా జన్మించబడాలి అంటే ఆత్మీయంగా దేవునిలో మనం జన్మించగలిగితేనే మనకి మారు మనస్సు అనేది వస్తుందన్నమాట. అయితే నాలుగోది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడని మనం ఒప్పుకోవాలి. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుణ్ణి మృతుల్లో నుండి లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదు అని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. అయితే మనం ఎప్పుడైతే విశ్వాసం కలిగి మారు మనసు మనలో వస్తుందో అప్పుడు మనం నిజమైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు మనందరి పాపాల కోసం ఆయన పాప విమోచకుడు అయ్యాడని, మనందరి పాపాల నిమిత్తం ఆయన రక్తం చిందించాడని నువ్వు నీ నోటితో ఎప్పుడైతే ఆయన దేవుడు అని చెప్పేసి నువ్వు విశ్వసిస్తావో అప్పుడు ఏంటంటే మనం రక్షించబడతాం. ఈ నాలుగో అయిన తర్వాత ఐదోది ఏంటి అంటే పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందుట. మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అయితే మనం ముందు వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి. యేసుక్రీస్తు ప్రభువారే దేవుని కుమారుడు అని చెప్పేసి మనం ఎప్పుడైతే విశ్వసించి అప్పుడు బాప్తిస్మం తీసుకున్నామో అప్పుడు మన పాపాలన్నిటికీ విమోచన అనేది కలిగి మన పేరు అనేది జీవగ్రంథంలో రాయబడుతుంది. అప్పటితో మన పాపాలన్నీ కూడా తుడిచివేయబడతాయి. కానీ ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారు అంటే పెళ్లి చేసుకుందామని బాప్తిస్మం తీసుకుంటున్నారు, ఎవరో వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారని బాప్తిస్మం తీసుకుంటున్నారు. ఇలా తీసుకుని వాళ్ళు చేసిన పాపాలు కూడా బాప్తిస్మం తర్వాత కూడా విడిచిపెట్టట్లేదు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే బాప్తిస్మం తీసుకుంటే చాలు పరలోక రాజ్యం వెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు అదే పాపాన్ని, ముందు చేసిన పాపాన్ని కూడా విడిచిపెట్టకుండా వాళ్ళ హృదయం అనేది నూతనంగా జన్మించబడకుండా ఉంటే వాళ్ళు దేవుని రాజ్యానికి ఎలా అర్హులవుతారు? ప్రతి ఒక్కరు కూడా గ్రహించుకోవాలి. మనం ఎప్పుడైతే ఈ 4 మెట్టులు కూడా పాటించి ఎప్పుడైతే బాప్తిస్మం తీసుకుంటామో అప్పుడు దేవుని రాజ్యానికి అర్హులు అవుతాం. మనం విడిచిపెట్టిన వాటిని మళ్ళీ మనం తిరిగి వాటి జోలికి వెళ్ళకూడదు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, ఏంటంటే విడిచిపెట్టిన అంటే పడగొట్టిన వాటిని మళ్ళీ తిరిగి కట్టకూడదు అని దేవుడు చెప్పాడు. మనం విడిచిపెట్టిన పాపాన్ని మళ్ళీ మనం అదే పాపం జోలికి వెళ్తే మనం పరలోకానికి అర్హులం కాము. మనం ఎప్పుడు కూడా మనం ఈ వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఆయనే ప్రియ రక్షకుడు అని చెప్పేసి మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో అప్పుడు మనం బాప్తిస్మం తీసుకుంటే మన పేరు జీవగ్రంథంలో రాయబడుతుంది. మనం నిత్య రాజ్యానికి అర్హులం అవుతాం. ఇది మీరందరూ కూడా గ్రహించుకుని ప్రతి ఒక్కరు కూడా బాప్తిస్మం ఏ విధంగా తీసుకోవాలో మీరందరూ కూడా గ్రహించుకోవాలి.